Simham news channel కి స్వాగతం.
సార్ నమస్తే, మేము వస్తాము, ఆ మూలకి వెళ్తాం. సార్ నమస్తే సార్, మేము వస్తున్నాం సార్.
Madam explain, Haima madam explain.
Kabaddi winners runners మన స్కూల్కే వచ్చింది.
ఇవన్నీ కూడా గవర్నమెంట్ తరఫున ఇచ్చిన కిట్ సార్. ఇది గవర్నమెంట్ ఇచ్చిన కిట్ అది ఇంకా మొదలెట్లేదు సార్. ఇవి అయిపోయాక మొదలెట్టాము. కాకపోతే అన్నీ కూడా ప్రజెంట్ చేయకుండా
432.
ఇవి కాక ప్రైజెస్ సార్ 480 మంది ఉన్నారు సార్. దాదాపుగా 7-8 గేమ్స్ ఉన్నాయి సార్. 7-8 గేమ్స్ సంబంధించి నెట్స్ ఇచ్చారు, ప్యాడ్స్ ఇచ్చారు, బాల్స్ ఇచ్చారు, యోగా మ్యాట్స్ ఇచ్చారు, ఇలా అన్ని కూడా ఇచ్చారు సార్.
మెటీరియల్ అన్ని
ఇవి పిల్లలు గెలుచుకున్నారు సార్. అన్నీ అక్కడ పెట్టాము.
Police
అన్నిట్లో
department kabaddi conduct చేసినప్పుడు ఫస్ట్ సెకండ్ ప్రైజ్ మాకు.
ఎస్జిఎఫ్ఐలో
రెండు మన స్కూల్కే వచ్చేసాయి.
మన పిల్లలు ఇక్కడ నుంచి
మీ చేతుల మీదకి ఇచ్చారు సార్.
గుంటూరులో
అవును కదా సారే కదా మీ
సారే
క్రికెట్ టెన్నిస్ బాల్ క్రికెట్ కి థర్డ్ ప్రైజ్ సార్.
చేతుల మీద.
టెన్నిస్ బాల్ క్రికెట్ కి థర్డ్ ప్రైజ్ సార్.
మన పిల్లలు గుజరాత్ కూడా వెళ్ళారు సార్. క్రికెట్ ఆడడానికి సెలక్షన్స్ వెళ్ళారు సార్. అక్కడ రాజస్థాన్ వాళ్ళు తమిళనాడు వాళ్ళతో గెలిచారు.
అదే నెక్స్ట్ రౌండ్ లో
రాజస్థాన్ వాళ్ళతో కొంచెం ప్రాక్టీస్ ఏం లేదు సార్, బట్ ఆడి వరకు కూడా వెళ్ళొచ్చారు సార్.
లేదు సార్. ఇప్పుడు ఎవరు
పిల్లలు వేస్ట్ మెటీరియల్తో, ఇవన్నీ పిల్లలు ప్రిపేర్
వేస్ట్ మెటీరియల్ సార్. అంటే పిల్లలు టీచింగ్ చేశారు
సార్. పిల్లలు ప్రిపేర్ చేసినవి సార్. రెడ్ ఫోర్ట్ ఇవన్నీ కూడా
ఇండియా గేట్ ఇవి సోషల్.
ఇవన్నీ ఇవి మ్యాథ్స్ మ్యాథమెటిషియన్ వాళ్ళే పెయింటింగ్ వేసారు సార్ మన పిల్లలు. ఇవి మ్యాథ్స్ టీచింగ్ చేసి మన గవర్నమెంట్ ఇచ్చినవి మన పిల్లలు చేశారు సార్.
ఇవి గవర్నమెంట్.
ఇవి ఇచ్చారు సార్. ఇలాంటివన్నీ మనకి మన సెకండరీ కిట్ అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది సార్. ఇవి వచ్చి మన పిల్లలు చాయిస్తో పెయింటింగ్వి చాలా కొన్ని.
ఇట్లా చేసినవి చాలా ఉన్నాయి సార్, కొన్ని ఇక్కడ డిస్ప్లే చేసాం.
నెక్స్ట్ ఇది మ్యాథ్స్
ఎన్సీఆర్
ఈ ఇయర్ ఇచ్చారు సార్ మనకి. సైన్స్ కిట్ ఇచ్చారు సార్ మనకి.
పిల్లలు చేసిన
ఇవి క్లేతో సార్ మన పిల్లలు చేసింది సార్, క్లే మోడలింగ్ వాళ్ళే పెయింటింగ్.
నవంబర్ 14కి క్లే మోడలింగ్ అని ఉంది సార్. బంకమట్టి మన పిల్లలు వాళ్ళే రెడీ చేయాలి సార్. వాటిలో బెస్ట్ తెచ్చి ఇక్కడ పెట్టాం సార్. ఇంకా చాలా ఉన్నాయి సార్, లైబ్రరీలో పెట్టాం సార్. ఇవన్నీ కూడా ఈ కిట్స్ అన్ని కూడా గవర్నమెంట్ ఇచ్చింది సార్.
3 years current ఎంత?
స్ప్రింక్లర్ అండ్ డ్రిప్ ఇరిగేషన్ పిల్లలు.
మన పిల్లలు చేశారు.
పవర్ని ఎంత?
అవును సార్, మన పిల్లలు చేశారు సార్. వాటర్ పంపించింది
ఎవరు మా రెడీ చేస్తుంది? చెంచు భవిష్యశ్రీ. చెంచు భవిష్యశ్రీ.
చెంచు భవిశ్రీ.
పిల్లలకి మెడిసిన్.
క్లినిక్ సార్ ఇది. పిల్లలందరి కోసం మా గవర్నమెంట్ కొనిస్తారు సార్. మేము కూడా అన్ని మెడిసిన్స్ స్కూల్లో పర్చేజ్ చేస్తాం.
ఇప్పుడు పెట్టిందా? అంతకుముందు లేదు కదా?
అంతకుముందు నేను 2000 ఇప్పుడు 25 జూలై 1 నుంచి వచ్చాను సార్. అప్పటి నుంచి.
అది కాదు మేడం, మీరు ఇంతకు ముందు గత గవర్నమెంట్ లో పెట్టారా మెడికల్ కిట్ అనేది?
లేదు సార్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్
అయితే తర్వాత ఇదైతే ఇక్కడ ఇవి మిడ్ డే మీల్స్ నుంచి మనకు పిల్లలకు తల్లికి వందనం దాంట్లో వస్తాయి కదా సార్, శానిటరీ సొల్యూషన్స్ సార్. అవి mid day meals school education నుంచి వస్తాయి సార్. తర్వాత అవి శానిటరీ నాప్కిన్స్ పిల్లలకి అవి ఇవి కూడా ఇస్తారు సార్. అవి మొత్తం మిడ్ డే మీల్స్ దానిలో శానిటరీ నాప్కిన్స్ సొల్యూషన్స్, డస్ట్బిన్స్, బాస్కెట్స్ పిల్లలు.
మీకు భోజనం పెడుతున్నారా?
పెడుతున్నారు సార్.
ఏం పెడుతున్నారు? ఏం పెట్టారు ఉదయం?
పొంగలి సార్.
ఇంకా ఇంకా? ఆ? ఇడ్లీ సాంబారా?
జిల్లా టాపర్ గురించి ఇవి మన స్కూల్లో జరిగే రకరకాల కార్యక్రమాలు.
ప్రోగ్రెస్ కార్డ్స్. క్లాస్ టీచర్ ఎక్కడ ఉన్నారమ్మా?
ఇప్పుడు మీకు పిల్లలు ఏదైనా ఆబ్సెంట్ అయితే మెసేజ్ వస్తుందా? పెడుతున్నారా?
గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోతుంది సార్, మేమేం చేయం సార్. ఆటోమేటిక్గా వాళ్ళకి వెళ్ళిపోతుంది సార్. మీ అమ్మాయిని తీసుకొని స్కూల్కి వచ్చేయాలని వస్తుంది సార్. అవును సార్, ఇంతకుముందు ఇట్లా వెళ్ళలేదు సార్, ఇప్పుడు వెళ్తుంది సార్ అలా మెసేజ్. తల్లిదండ్రులు కూడా వాళ్ళకి అవేర్నెస్ ఇస్తున్నాం సార్. మీ పిల్లలు
అటెండెన్స్ సచివాలయం పంపించాలి.
అట్టంతా ఏం పంపం సార్, లీప్ యాప్లో వేస్తాం సార్, రోజు వేస్తాం. ఎవరు ఆబ్సెంట్ ఉన్నారు అనేది మాత్రమే మేము మార్క్ చేస్తాం సార్.
కూర్చోండి కూర్చోండి.
35 రకాల యాప్లు ఉన్నాయి.
విచ్చేస్తున్నటువంటి తల్లిదండ్రులు, అమ్మా పిల్లలు,
Okay sir. Parent.
Madam గారు, ఆ రెడ్ కార్పెట్ ఏరియాలో
Thousand! Wisdom! Thousand! Wisdom! Thousand! Scout master!
నియోజకవర్గ శాసనసభ్యులు భగీరథ బిరుదాంకితులు శ్రీ మాననీయ శ్రీ మరియు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్న విద్యార్థుల యొక్క కరతాళ ధ్వనులతో, క్లాప్స్, కరతాళ ధ్వనులతో వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Hello, mail ID HANA@gmail.
ఆహ్వానిస్తున్నాం. ఏఎంసీ చైర్మన్ గారైన.
శ్రీ కురుగొండ్ల విశ్వనాథం గారిని క్లాప్స్ కొట్టాలి. తిరుపతి పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ కురుగొండ్ల నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చేనేత డైరెక్టర్ శ్రీ శ్రీరామదాసు గంగాధర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పిల్లలు ఎనర్జీ తగ్గుతుంది, సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కొంచెం వెనక్కి రా జగ్గు భాయ్, వెనక్కి వచ్చి ఆనంద్ కోసం.
గౌరవనీయులు ఈనాటి ముఖ్య అతిథి మానవీయ శ్రీ శ్రీయుత కురుగొండ్ల రామకృష్ణ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
ఆనంద్.
మరి అదేవిధంగా గౌరవ ఎంపీపీ గారైనటువంటి శ్రీమతి తనూజారెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. అల్లారు సత్యనారాయణ గారు జ్యోతి ప్రజ్వలన గావిస్తున్నారు. కోరుకుంటూ మా
శుక్లాంబరధరం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతిభక్తి, తిమ్మరుసు తీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులో రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
జరుగుతుంది. విద్యార్థులు క్లాప్స్ మర్చిపోతున్నారు. Clap. Continue, continue, continue. Energy levels. Okay, okay. Thank you sir.
Sir, ఆడపిల్లల సంరక్షణ కోసం నవంబర్ డిసెంబర్ ప్రోగ్రామ్ పెట్టారు. నార్మల్ గా వన్ హ్యాండ్ ఎవరైనా ఆడపిల్లలు హ్యాండ్ క్యాచ్ చేసేటప్పుడు ఎలా రిలీజ్ చేసుకున్న మూవ్మెంట్ పిల్లలు చూపిస్తాను చూడండి సార్ ఒకసారి. రెడీయా? Ready? One. Simple simple technique. అంటే నార్మల్ గా చాలా మందికి హ్యాండ్ పట్టుకుంటే ఎలా రిలీజ్ చేయాలో తెలియదు పిల్లలకి. దానివల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఎవరైనా పట్టు. నెక్స్ట్ టూ హ్యాండ్స్, రెండు చేతులు పెట్టినప్పుడు ఎలా రిలీజ్ చేసుకోవాలి movement. Ready? One, releasing and attack movement. Next one hand, ఒకే చేతి రెండు చేతులు ఎలా పట్టుకుంటే ఎలా రిలీజ్ చేసుకోవాలి. రెడీయా?
రెడీయా? 1. Very good. Next neck, గొంతు మామూలుగా మెడని చేసినప్పుడు ఎలా రిలీజ్ చేసుకో మూమెంట్. రెడీ? రెడీయా? Ready. 1. Very good. Next eye attacking. అంటే మనకన్నా బలవంతులు పట్టుకుంటే రిలీజ్ చేసుకోలేరు. బలవంతులైనా ఐ చాలా వీక్ గా ఉంటుంది, ఐ మీద అటాక్ చేస్తారు. రెడీ? 1. సింపుల్ గా రిలీజ్ అయిపోతుంది ఆ మూమెంట్. నెక్స్ట్ హెయిర్. ఇది నార్మల్ సాధారణ జరిగే విషయం ఏంటంటే ఆడపిల్లల్ని జుట్టు పట్టు లాకపోతారు, జుట్టు పట్టుకుంటే మమ్మల్ని ఏం చేయలేరు. ఆ టెక్నిక్. రెడీనా? రెడీ. 1. టర్న్ అండ్ అటాకింగ్ అంటే బాల్ very good. Next okay okay turn position straight. Ready? Yeah attention. Three. Finish. అంటే పొజిషన్ లెఫ్ట్ హ్యాండ్ డిప్స్ చేసుకో. Ready. 1. Upper punch nose level. Ready. 1 2.
Thank you sir. అలాగే ఇప్పుడు నెక్స్ట్ తల్లిదండ్రుల తరపున ఒకరిని మాట్లాడవలసిందిగా ఉంది. మరి వెంకటాచలం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఒక ఆమె చిత్ర సాయి, రెండోది నిత్య సాయిశ్రీ. వచ్చినప్పటి నుంచి క్రమశిక్షణ అవైతే చాలా బాగున్నాయి సార్ ఇక్కడ. ఎందుకంటే ఈరోజు లక్షల రూపాయలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదివినా కానీ ఈ యొక్క ఫలితాలు రావటం లేదు. ఎందుకంటే పేరెంట్స్ మనం రోజు కూడా ప్రైవేట్ స్కూల్ పంపిస్తే వచ్చేటప్పుడు కూడా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఒక భయప్రాంతంతో ఉండేది. ఈ రోజు ఏంటంటే మనం మన యొక్క కుటుంబ సభ్యులు, టీచర్స్ ఇచ్చే ఆదరణ అన్ని కూడా చాలా బాగున్నాయి. పోతే తల్లిదండ్రులు చెప్పుకునేది నేను ఒకటే విన్నపం, 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లల్ని ఇంటర్మీడియట్ వరకు కూడా మనం చాలా కాపాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క యుక్త వయసు 10వ తరగతి 9. ఈ సమయంలో దయచేసి సెల్ ఫోన్లకి అడాప్ట్ చేయరాదు. ఎందుకంటే సెల్ ఫోన్ వల్ల ఈరోజు ఎంత లాభం ఉందో అంత నష్టం కూడా ఉంది. ఈరోజు మగపిల్లలైతేమి ఆడపిల్లలైతేమి ఈ యొక్క దాంట్లో యొక్క చెడు చెడు బాగా మనం ముందు దాన్ని తెలుసుకోవాలంటే ఏంటంటే మంచిని తక్కువగా గ్రహించి చెడుకు ఎక్కువగా బానిసలు అవుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా సెల్ ఫోన్ ని పిల్లలకి దూరంగా ఉంచాలని. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, చిన్న పిల్లలు ఆడుకునే పిల్లలు కూడా సెల్ ఫోన్ ముందరిస్తే ఏడవకుండా ఉండిపోతున్నారు. ఈ పాటికి సీరియల్ చూసుకుంటున్నారు శుద్ధంగా. కాబట్టి దయచేసి సెల్ ఫోన్ కి దూరంగా ఉండాలని కోరుతున్నాను. అదేవిధంగా మన ప్రిన్సిపాల్ వచ్చిన తర్వాత ఇక్కడ చాలా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు మనం చూసినాం, ఎటు చూసినా కానీ కంప చెట్లు, ఎటు చూసినా కానీ బాత్రూమ్లు కానీ ఎక్కడ కూడా సరిగా లేవు సార్. మాకు ముందుగా మా పేరెంట్స్ డే రోజు వచ్చి అన్ని కూడా చూపించడం జరిగింది. తల్లిదండ్రులు కూడా కొంత సహాయం చేశారు ఈ జేసీబీకి బట్టి కూడా. ఇంకా కూడా ముందుగా మనం ప్రైవేట్ స్కూల్లో చదివాలంటే లక్షల రూపాయలు ఇస్తున్నాం.
ఇక్కడ సమావేశం కావడానికి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన విద్యాశాఖ మంత్రి, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ ఏపీ గురుకుల పాఠశాల పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ మీటింగ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, ప్రజాబంధువు, పేదల పెన్నిధి అయినటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి నాయకులకు, అధికారులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత 2 సంవత్సరాల క్రితము ఈ గురుకుల పాఠశాలలో కానీ ఎక్కడైనా సరే విద్యా సంస్థల్లో పిల్లలకి, టీచర్స్కి, తల్లిదండ్రులకి మధ్య రిలేషన్స్ ని మెయింటైన్ చేసే దానికోసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టలేదు. 2014-19లో ఇదే విధంగా పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ మీటింగ్ ఉండేటివి. అయితే ఆ తర్వాత 19 తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నింటిని కూడా తొందరలో తొక్కి విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాడు.
ఇప్పుడు మన లోకేష్ బాబు గారు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, అదేవిధంగా విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించాలి, దానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు ఇట టీచర్ల నుంచి కానీ తల్లిదండ్రుల నుంచి కానీ వాళ్ళకి అందించినట్లయితే వాళ్ళ ఉన్నటువంటి సృజనాత్మకతను, వాళ్ళ ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను ఇంకా ఎక్కువ బలంగా వెలికి తీయడానికి అవకాశం ఉంటుందనే సదుద్దేశంతో ఈ పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ ని ఏర్పాటు చేసి వీటికి అవసరమైనటువంటి నిధుల్ని కేటాయించి అదేవిధంగా విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ఎంత డబ్బైనా సరే పిల్లలకి ఖర్చు పెడతామని ముందుకు రావడం అనేది మనకి చాలా ఆనందదాయకమైన విషయం. దీనికి మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఒకసారి ఇక్కడికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరూ కూడా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా.
మీ అందరికీ ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి స్కూల్లో మీకు అవకాశం రాదు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అంతా కూడా హైలీ క్వాలిఫైడ్, ఎంతో కష్టపడి ఎన్నో వేలల్లో లక్షల్లో అంత మందిలో పోటీ పడి నెగ్గుకొని వచ్చారు. వాళ్ళకి అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ మొత్తాన్ని కూడా మీ అందరికీ పంచుతా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ రకరకాలైనటువంటి మనకి వీక్ లో 1 వీక్ లో ఫుడ్ చూడండి, అద్భుతం. మన ఇంట్లో కూడా ఉండదు, నాకు తెలిసి మన ఇంట్లో ఉండదు నిజంగా. వారంలో ప్రతిరోజు గుడ్డు పెడతారంట, 2 సార్లు వారానికి చికెన్ పెడతారంట. అలాగే భోజనంలో పొద్దున టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనంలో ఒక కర్రీ ఉంటుంది, అలాగే ఫ్రై ఉంటుంది, అలాగే రసము, తర్వాత పెరుగు. ఇంత మంచి అద్భుతమైనటువంటి మన ఇంటికాడ మేము కూడా తిన్నాం రోజుకు మా ఇంట్లో ఒకటే కూర. నిజం చెప్పాలంటే ఇక్కడ మీకు అన్ని రకాలైనటువంటి కర్రీస్, అంటే ప్రతిరోజు మనకి పెళ్లిలో జరిగేటువంటి భోజనం లాగా మనకి ఇక్కడ అంత అద్భుతంగా ఉంది. మీ పేరెంట్స్ అందరూ కూడా దయచేసి వినాలి. మీరు.
పాల్గొనడం జరిగింది. ఎంత వర్షం ఉన్నా కానీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఖచ్చితంగా ప్రోగ్రాంలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా వెళ్ళి మీటింగ్ లో పాల్గొని వాళ్ళ సూచనలు సలహాలు అన్ని కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. అందుకనే ఆడబిడ్డల విషయంలో తల్లిదండ్రులు తల్లి ఎక్కువ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఏదున్నా కానీ తల్లికి చెప్తుంది బిడ్డ. ఆ బిడ్డని సక్రమైన దారిలో నడిపించే దానికోసం తల్లి శ్రద్ధ తీసుకుని ఆమె ఏం చేస్తుంది, చదువుతా లేదా అని చెప్పి అవన్నీ కూడా అర్థం చేసుకుని ఇంటికి పోయిన వెంటనే చదివించడం, ఈరోజు ఏం జరిగిందని అడగడం, అవన్నీ తెలుసుకోవాలి. అందుకనే ఈరోజు ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ పెట్టి వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చేలాగా, ఎందుకంటే టీచర్స్ కిను పేరెంట్స్ కి ఒక ఆప్యాయత ఏర్పడేదాని కోసం ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఏదైనా ఉంటే డైరెక్ట్ గా వచ్చి మరి టీచర్స్ కూడా రిపోర్ట్ చేయొచ్చు, చెప్తే వీళ్ళు కూడా దాన్ని సరిచేసుకుంటారు, పిల్లలు కూడా భయపడుతూ చదువుకుంటారు. అందుకని దానిలో భాగమని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టి టీచర్స్ ని తల్లిదండ్రుల్ని ఆప్యాయంగా ఉండే విధంగా ఏర్పాటు చేసింది ప్రభుత్వం చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మన రాష్ట్రంలో అందరూ విద్యార్థులు, పేద విద్యార్థులు చదువుకుంటే మన రాష్ట్రం బాగుంటుంది, సురక్షంగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా పత్రికా సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భోజనశాల ఒకటి చెప్పారు, దీన్ని ఖచ్చితంగా శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా కాంపౌండ్ వాల్ హైట్ తక్కువ ఉంది, ఎవరంటే వాడు వస్తున్నారు, దాన్ని కూడా హైట్ చేసే ఏర్పాటు చేస్తాం. రోడ్స్ ఈ లోపల ఈ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా స్కూల్ ల్యాబ్స్, ఈ ల్యాబ్స్ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి శాంక్షన్ చేస్తా. అందుకని ఈ తరగతి గదులు లైట్స్ కమిషనర్ చెప్పా, ఇమీడియట్ గా లైట్స్ ఏర్పాటు చేస్తాడు. ఈ తరగతి గదులు కూడా అవసరమైతే ఇవి కూడా పెడతారని చెప్పి కూడా తెలియజేస్తూ అన్ని రకాలుగా ఆదుకుంటాం. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా ప్రభుత్వ స్కూల్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు చదివించాలా, ఎప్పుడు ఆడించాలా, వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ కూడా రావాలి, ఒక బుక్ నాలెడ్జే కాదు. కాబట్టి ఈ జనరల్ నాలెడ్జ్ కానీ ఆటపాటలు కానీ, ఆటపాటలు అన్నీ ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ కూడా అవసరం చెప్పని కూడా తెలియజేస్తూ, కొంతమంది బుక్ నాలెడ్జే ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ ఉండదు, చదువుకుంటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. కాబట్టి జనరల్ నాలెడ్జ్ కూడా నేర్పించాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మన డక్కిలి మండలంలో నవోదయ స్కూల్ కూడా శాంక్షన్ చేశాం. నవోదయ స్కూల్ కూడా త్వరలోనే డక్కిలి ఏర్పాటు చేసి ప్రారంభించబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.